ఈరోజు ఫీజు పోరు పోరాటంలో విజయవాడ అధ్యక్షులైనటువంటి దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గ నాయకులైన పోతిన వెంకట మహేష్ గారి ఆధ్వర్యంలో మేము ఈ కలెక్టర్ ఆఫీస్లో ధర్నాలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా యువతని ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా పక్కదారి పట్టించింది. ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేక చాలా మంది ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ కూటమిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నియోజకవర్గానికి పాతిక వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. ఎటువంటిది లేదు,
ఏ నా పేరు కూడా రాసుకోండి లీలా గారు.
ఇలాంటిది చాలా దారుణం. అలాగే బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక హామీలు ఇచ్చారు, ఏది జరగల. నిరుద్యోగ వృత్తి గురించి మూడు వేల రూపాయలు ఇస్తా అన్నారు, గోయిందా, అది కూడా అలాంటిది ఏమీ లేదు. మహిళలకి ఇంట్లో ఉంటే నెలకి పదిహేను వందలు ఇస్తా అన్నారు, అది లేదు. ఎన్నో అమాయకమైన ప్రజలకి ఎంతో ఆశ చూపించి అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయకుండా రోడ్డు పాలు చేయడం వల్ల దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ అధికారం రావడం ఖచ్చితంగా అని చెప్పి మీ అందరికీ తెలియజేయడం జరిగింది.
ఏవైతే హామీలు ఇచ్చిందో కూటమి ప్రభుత్వం అవన్నీ కూడా లోపభూయిష్టంగానే ఉన్నాయి. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎలా ఉండబోతుంది రేపు రాబోయే కాలం?
మీరే చూస్తారు కదా రానున్న ఎలక్షన్లో. ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్కళ్ళు పోటీ చేస్తే అటేపు మూడు పార్టీలు పోటీ చేసినాయి, ఒకటి కేంద్రం, రెండు లోకల్ కలిస్తే గాని జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరలోకి వచ్చే పోయింది. ఎడ్జ్లో ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. అదే వీళ్ళందరూ సింగిల్ సింగిల్ గా పోటీ చేస్తే sixty to seventy percent vote share వచ్చి ఈ రోజు అసలు నాకు తెలిసి విజయవాడ కాదు కదా, ఆంధ్రాలో ఎక్కడ కనపడే వాళ్ళు కాదు ఈ కూటమిలో నాయకులు ఎవ్వరు. అది thank you sir.
మనం.